ఫ్రెండ్స్, ఇక్కడ క్లిప్పింగ్ కనిపిస్తుంది కదా, ఆయన పేరు రామ్ విలాస్ వేదాంతి. అరవై ఏడు సంవత్సరాలు ఉంటాడు. మాజీ ఎంపీ, బీజేపీ నుంచి బీజేపీ చెందినటువంటి నేత, మాజీ ఎంపీ, రెండుసార్లు ఎంపీగా గెలిచిండు ఆయన. అయితే ఆయన చనిపోయిండు. మరి ఈయన ఈయనకు ఉన్నటువంటి చరిత్ర ఏందైనా చూసుకుంటే, ఈయన రామ జన్మభూమి కోసం తన జీవితాన్ని అర్పించిండు ఫ్రెండ్స్. అట్లనే రామ జన్మభూమి ట్రస్ట్కి ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్గా కూడా ఈయన పనిచేసిండు. ఈయన జీవితం మొత్తం రామ అంటే రామాలయం కోసం, రామ జన్మభూమి కోసమే అంకితం చేసిండు అన్నట్టు. ఇప్పుడు ఈయన చనిపోయిండు. కొన్ని సంవత్సరాలుగా ఆయన అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడట. అయితే ఇక మధ్యప్రదేశ్లోని రేవాలో అడ్మిట్ అయ్యారు. అడ్మిట్ అయితే ఇక అక్కడ చికిత్స పొందుతుండగానే ఆయనకు గుండెపోటు వచ్చిందట. గుండెపోటు వచ్చి ఈ ఆసుపత్రిలో చనిపోయింది అన్నట్టు. అయోధ్యలో ఆయన అంత్యక్రియలు జరుపుతారట. ఇది మరి హిందువులందరికీ కూడా, ఎవరైతే రామ జన్మభూమి అయోధ్య కోసం పోరాటం చేసారో వాళ్ళందరికీ కూడా కొంచెం బాధాకరమైన విషయమే. ఎందుకంటే అరవై ఏడు సంవత్సరాలు అంటే మరి కొంచెం ఇంకా అంటే కొంచెం శ్రద్ధ తీసుకుంటే ఆరోగ్యం మీద ఇంకా చాలా సంవత్సరాలు బతికే అవకాశం ఉంటుండే రామ్ విలాస్ వేదాంతి. కానీ మరి ఎట్లా అనారోగ్యానికి గురైండో ఏం కథనో మనకు తెలియదు. కానీ మొత్తం మీద అయితే ఆయన ప్రాణాలు అయితే విడిచిండు ఫ్రెండ్స్. ముఖ్యంగా రామ అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తుల్లో ఈయన కూడా ప్రముఖుడు. రామ మందిర నిర్మాణం పూర్తయింది. మొన్ననే పండుగ కూడా చేసారు పెద్దగా. కానీ ఇప్పటికి ఇప్పుడు ఇది జరిగేసరికి చాలా బాధలో ఉన్నారు చాలామంది కూడా, హిందూ సోదరులందరూ కూడా కూడా మరి చూద్దాం, అయోధ్యలో అయితే ఈయన అంత్యక్రియలు అయితే జరుగుతాయట. అందుబాటులో ఉన్న వాళ్ళందరూ పోతూ ఉంటారు. చాలామంది ప్రముఖులు కూడా ఆయనకు నివాళులు అర్పించారు ఫ్రెండ్స్. రెండుసార్లు ఎంపీగా చేసినటువంటి ఈ వ్యక్తి మన మధ్య లేకపోవడం అనేది బాధాకరం. అయోధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆయన అంత్యక్రియలో హాజరవుతారని మనం కోరుకుంటాం. బై.